హరే కృష్ణ మాత.
హరే కృష్ణ. భక్తులందరికీ స్వాగతము. ఇవాళ శ్రీమద్ భాగవతం క్లాస్కి స్వాగతం. సో ప్రార్థనతో మొదలు పెడతాం. నాతో అందరూ ప్రార్థించండి. ఎవరికైనా కుదిరితే వీడియో ఆన్ చేసి వినడానికి ప్రయత్నించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. నమో విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. సో మనము క్యాంటో ఒకటి స్కందం ఒకటి చాప్టర్ పదైదో చాప్టరు చూస్తున్నాము భాగవతంలో. సో మనము ఎవరైనా చూస్తున్న ఒక అధ్యాయం ఏంటిదంటే పాండవులు ఎట్లా రిటైర్డ్ అవుతారు. సో అది చూస్తున్నాము. ఎవరికైనా కుదిరితే హ్యాండ్ రేస్ చేయొచ్చు శ్లోక చదవడానికి. మనం లాస్ట్ టైం ట్వంటీ ఎయిత్ వరకు చూసాము. ట్వంటీ నైన్త్ శ్లోక నుంచి కంటిన్యూ చేయాలి. ఎస్, చదవండి ఎవరైనా. ఎస్ మాధురి మాత చదవండి.
హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ, దండం.
ఒకటో అధ్యాయం పదిహేను ఒకటో స్కందం పదిహేనో అధ్యాయం ఇరవై తొమ్మిదవ శ్లోకం. వాసుదేవ సజ్ఞా నొంద్యానవిబ్రహీతరహస్యః భక్తా నిర్మాదితేష శేషక్ష యాదిక్షోనో అర్జున. అనువాదము: శ్రీకృష్ణ భగవాను చరణకమలమును తదేక ధ్యానము అర్జునుని భక్తిని శీఘ్రముగా వృద్ధి కావించెను. తత్ఫలితంగా అతని ఆలోచన యందలి కల్మషయంతము నశించిపోయెను. హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ.
సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే మనము ఈ చాప్టర్లో శ్రీకృష్ణ అర్జునుడు ఎట్లా ఆ ద్వంద్వం నుంచి బయటొచ్చాడు అనేసి చెప్తున్నారు. సో ఏ ద్వంద్వం అంటే కృష్ణుడు ఇక్కడ ఇంకా వదిలిపోయిన ఆ ఒక్క నొప్పిలోనే ఉండిపోయిండు అర్జునుడు. సో సమ్ టైమ్ మనం ఏమంటామంటే రెండు ద్వ ద్వంద్వాలు ఉంటాయి. ఒకటి సంతోషము, ఒకటి దుఃఖము. కరెక్టా? సో మనం ఏం చేస్తామంటే దుఃఖం వస్తే మనం ఏం చేస్తాము, దేవుడిని తిడతాము, ఎందుకు నాకు దుఃఖం ఇచ్చావు, నేను నీకు జపం చేయలేదా, భగవద్గీత రోజు చదవలేదా, నీకు కొబ్బరికాయ కొట్టలేదా, నీకు పైసలు ఇయ్యలేదా అనేసి అంతా చెప్తాం. సో దుఃఖం ఇది సంతోషంగా ఉండినప్పుడు మనం ఏం చెప్తాము, ఎంత మంచిగా చేసినావు స్వామి, నాకు చాలా చాలా thanks అనేసి ఓవర్గా అయిపోతాం మనం. దుఃఖం వచ్చినప్పుడు ఓవర్గా ఏడవడము, సో సుఖం వచ్చినప్పుడు సంతోషం వచ్చినప్పుడు ఓవర్గా సంతోషం అయిపోవడం. సో ఇది మనము ఈ రెండు నుంచి మనము బయటికి రావాలి. ఎట్లా బయటికి రావడం అంటే చూడండి, మనకి సంతోషం అనేది ఒక్క మినిట్ ఉంటుంది, అవునా కాదా? ఈ ఒక్క భౌతిక ప్రపంచంలో సంతోషం ఏదొస్తుందో ఒక్క మినిట్లో వచ్చి వెళ్ళిపోతుంది. అయితే దుఃఖం అనేది ఎప్పుడు ఎల్లకాలము మనం అది కూడా చెప్తాం, ఓ దేవుడా నాకు దుఃఖం అనేది ఇస్తే నువ్వు ఎప్పుడు ఎల్లకాలం ఇస్తావు, సంతోషం అనేది ఒకటి ఇస్తే ఒకే ఒక నిమిషం అనేసి అంటాం. సో ఈ ఒక్క ద్వంద్వాల నుంచి మనం ఎప్పుడు బయటికి వస్తామో మనము అనుకోవాలి ఏంటంటే దుఃఖము సుఖము శాశ్వతం కాదు ఇక్కడ భౌతిక ప్రపంచంలో. సో అసలైన ఒక్క ఆ, మంచి ఒక ఇది సంతోషం అంటే దేవుణ్ణి లీనమవ దేవుడి దగ్గర పోవడం, దేవుడు ఒక ధామంకి చేరడం, ఆ ఒక అసలైన ఒక సంతోషము అదే అనుకోవాలి. సో దుఃఖం ఇస్తేను దుఃఖము అవ్వరాదు. ఎట్లా అంటే సో ఇప్పుడు చూడండి, దుఃఖం ఇస్తే నువ్వు నా పక్ ఒక కృష్ణుడికి అట్లా ఉండొచ్చేమో, నువ్వు దుఃఖం ఇస్తే నిన్ను తెలుసుకుంటాను, అందుకే నాకు దుఃఖమే ఇస్తున్నావు. అందుకే మనం చూడొచ్చు, కుంతి మహారాణి ఎప్పుడు నిన్- నాకు ఎల్లప్పుడూ నాకు దుఃఖం అనేది ఈ స్వామి అనేది అని, ఎందుకంటే నిన్ను తెలుసుకోవచ్చు. ఈ సుఖం అనేది వస్తే, సంతోషం అనేది వస్తే ఏమనుకుంటాము, అరే దేవుణ్ణి ఎందుకు ఆలోచిస్తాం వదిలే అనేసి అనుకుంటామా లేదా? అవునా కాదా? సో అందుకే కుంతి మహారాణి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు మనం.
మాతాజీ చిన్న డౌట్ కదా, అడగచ్చు మాతాజీ?
ఆ! చెప్ చెప్పండి అర్ణ.
మాతాజీ ఇప్పుడు కొన్ని రోజులు మనం లైఫ్ సాఫీగా సాగుతుంది మాతాజీ. తర్వాత కొన్ని అనుకోకుండా పరిస్థితులు కష్టంగా వస్తే అప్పుడు దేవుడు మనకు కావాల్సుకొని పెడుతున్నాడా, మన కర్మలో ఉన్నదనుకొని భావించుకోవాలా మాతాజీ?
ఆ!
కష్టం వచ్చి సుఖం వచ్చి మళ్ళీ కష్టం వస్తుంది కదా మాతాజీ, మళ్ళీ సుఖం వస్తుంది. అది ఎలా తీసుకోవాలి?
అఫ్ కోర్స్.
మళ్ళీ దేవుడు ఇచ్చినట్టు తీసుకోవాలా, మరి ఎలా వస్తుంది అది?
అదే రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి మన కర్మ నుంచి వస్తుంది. సో ఇంకొకటి కృష్ణుడు మన తలరాతలో ఆల్రెడీ రాసేసిండు.
ఓకే. ఓకే.
సో ఈ పీరియడ్ మనకి సంతోషం అనేది ఉంటుంది. తర్వాత దుఃఖం అనేది వస్తుంది. చాలా పెద్ద పీరియడ్. తర్వాత సుఖం అనేది వస్తుంది. అట్లా ఆ ఒక్క
అలా అలా ఎన్ని రోజులు నడుస్తుంటది మాతాజీ మాతాజీ మనం ఉన్న రోజులు ఉంటుంది అది ఇంకా?
ఉన్న రోజులు ఉంటుంది. ఈ ఒక్క భౌతిక ప్రపంచంలో ఎన్ని రోజులు
ఆ టెన్షన్ చుట్టూ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉంటది కదా మాతాజీ, ఎవరు బాగాలేకున్నా వాళ్ళ కోసం మనం ఆలోచిస్తుంటాం కదా.
అఫ్ కోర్స్. ఎస్ ఎస్. ఆహా! ఆఫ్ కోర్స్ ఉంటాం. అవుతేనో మనం ఏది ఒక సిచ్యువేషన్‌లో ఉంటేనో మనము కృష్ణుణ్ణి మర్చిపోరాదు అనేసి అంటారు. చూడండి, అందుకే చెప్తున్నారు.
ఓకే మాతాజీ.
ఈ అర్జునుడు ఆ ద్వంద్వంలో ఉండిపోయాడు. ఫస్ట్ ఏం చెప్పాడు? దుఃఖంలో ఉన్నాడు. ఎందుకంటే కృష్ణుడు ఈ లోకం నుంచి వెళ్ళిపోయాడు అనేసి. చాలా ఎక్స్ట్రీమ్ దుఃఖం వెళ్ళిపోయిండు. సో మాట్లాడలేకపోయిండు. ఆయన నోటు నుంచి మాట రాలేకపోయింది. సో తర్వాత ఏం చేశాడు? ఈ నువ్వెప్పుడు ఎల్లప్పుడు మా దగ్గరే ఉండేవాడు కదా, ఈ ఒక్క సంతోషము, ఈ ఒక్క లీలలన్నీ నాకు తెలుసుకుంటా తర్వాత ఆలోచించాడు. తర్వాత మళ్ళా ఏం చేశాడు? నాకు ఈ ఓ ఈ ఒక్క శక్తులన్నీ నీ నుంచే వచ్చినాయి, ఇప్పుడు నువ్వే తీసుకుంటున్నావు అనేసి కొద్దిగా అనుకున్నాడు. తర్వాత ఇదంతా వదిలేసి, స్వామి నాకు దుఃఖము వద్దు, సంతోషము వద్దు, ఒక్కటే ఏం కావాలి, నువ్వు చెప్పిన ఒక ఉపదేశంలో నేను అది ఫాలో అవుతాను, ఫాలో అయిన తర్వాత నీ ధామానికి నేను వచ్చేస్తాను అనేసి చెప్పాడు. సో మనము కూడా అట్లే తెలుసుకోవాలి. చూడండి, మనకు కూడా అందరికీ కష్టాలు ఉంది, ఎవ్వరికి లేదనేది లేదు. సో కష్టాలు లేకుండా ఉండే వ్యక్తి ఎవరన్నా భౌతిక ప్రపంచంలో ఉన్నారా? ఎవ్వరు లేదు. అందరికీ ఏదో ఒక చిన్న చీమ నుంచి పట్టి బ్రహ్మదేవుడి వరకు మనకి దుఃఖాలు అనేది ఉన్నాయి. సో మీరు అడగచ్చు, బ్రహ్మదేవుడికి ఏం దుఃఖం ఉంది మాతాజీ, ఆయన సృష్టి చేస్తూనే ఉన్నాడు, ఆయన ఉన్నాడు. అయితే ఆయనకి అది ఒక కాలమైన తర్వాత నెక్స్ట్ బ్రహ్మ అవ్వడానికి కూడా నెక్స్ట్ అవుతాడు ఆయన. సో ఆయన birth, death, old age disease ఆయన కూడా పోవాలి.
చూడండి ఎంత బాగుంది.
అంటే మాతాజీ జన్మకు జర తన కూడా వస్తాడా మాతాజీ? బ్రహ్మదేవుడు రాడు కదా!
హా! చిన్న ఒక సృష్టి, చిన్న ఒకటి చీమ నుంచి బట్టి బ్రహ్మదేవుడి వరకు ఉంటుంది ఇది.
డెఫినెట్గా వస్తాడు.
ఆయన నెక్స్ట్ ఒక ఇది తీసుకోవాల్సింది. సో ఇది ఇది అయిన తర్వాత చూడండి, ఇప్పుడు చిన్న పిల్లలు ఉన్నారు. చిన్న పిల్లలకి చిన్నప్పటి నుంచి ఒక కడుపులో ఉన్నప్పటి నుంచి కూడా ఒక దుఃఖం ఉంది. సో బయటకు వచ్చిన తర్వాత ఇంకొక తరహా దుఃఖం. సో ఇంక కొద్దిగా చిన్న పెద్దగా అయిన తర్వాత గ్రోత్, గ్రోత్ ఒక పెయిన్స్ వస్తాయి, ఆ ఒక్క దుఃఖం. తర్వాత అదైన తర్వాత స్టడీస్ దుఃఖం. స్టడీస్ అనేది పిల్లల్ని చూస్తే స్టడీ అమ్మ నాకు చాలా నేను చదవను, చాలా హెక్టిక్ అవుతుంది అనేసి అనుకుంటారు. ఆ ఒక్క దుఃఖం ఉంది. తర్వాత జాబ్ దొరకలేదు, నా ఫ్రెండ్కి దొరికేసింది, నాకు దొరకలేదు, పేరెంట్స్ ఒక ప్రెషరు, తర్వాత మనకి మైండ్ ఒక ప్రెషర్, అదంతా దుఃఖం. అవునా కాదా? ఎప్పుడన్నా సంతోషంగా ఉన్నామా అండి చెప్పండి? ఎప్పుడూ లేదు. సో మనం ఎందుకు ఇక్కడ ఉండాలి చెప్పండి? మనకు రియలైజ్ అయ్యింది ఈ ఒక్క దుఃఖం అనేది ఇక్కడ వచ్చామనేసి. అయితే మనము మర్చిపోయి వచ్చేసాం. ఏదో ఒక్క చిన్న సంతోషం చూసి, ఓ భౌతిక ప్రపంచం సంతోషం చూసేసి ఇంత బాగుంటదేమో అక్కడ ఉంటే అనేసి చూసేసి వచ్చిన తర్వాత మనమే కష్టపడుతున్నాం. భగవంతుడు ఫస్ట్ చెప్పలేదా అండి చెప్పండి? భౌతిక ప్రపంచం పోతే నువ్వు కష్టపడతావు, హండ్రెడ్ పర్సెంట్ కష్టపడతావు, నువ్వు ఎందుకు పోతున్నావు అనేసి అడిగాడు. అయితే భగవంతుడికి వస్తానుండు అనేసి చెప్పేసి వచ్చాం మనం. అయితే మళ్ళీ అక్కడే పోవాలి కదా మనము. సో ఇక్కడ అర్జునుడు ఆ ద్వంద్వాల నుంచి బయటికి వచ్చిన తర్వాత చూడండి, ఆ ద్వంద్వాల నుంచి బయటికి వచ్చిన తర్వాత ఆయన ఫుల్గా ట్రాన్స్ అయిపోయాడు, ఫుల్ మర్చిపోయినాడు. భగవంతుడితోటి లీలలు కూడా అయినాయి, భగవంతుడితోటి ఉండింది కూడా అయినాయి. నెక్స్ట్ భగవంతుడు ఏం ఉపదేశం చెప్పాడో అది ఫాలో అయిపోయి భగవద్ధామం చేరుకోవాలనేసి అనుకున్నాడు. సో మనకు కూడా ఉపదేశాలు ఇచ్చాడా భగవంతుడు? మనం కూడా స్వీకరించచ్చా? ఎక్కడిచ్చాడు? భగవద్గీత భాగవతంలో కూడా ఇచ్చాడు. గ్రంథావతారంలో భగవంతుడు ఉన్నాడు. సో మనం కూడా దాన్ని ఖచ్చితంగా ఫాలో అవుతే ఆ మనం ద్వంద్వాల నుంచి ఖచ్చితంగా రావచ్చు, ఆ దుఃఖం నుంచి. ఆ దుఃఖం అనేది ఏమైపోతుంది తెలుసా? ఒక్క ఎక్స్టెంట్ పోయిన తర్వాత సో కృష్ణుడు మనకి ఇట్లే రాసిండడేమో, దుఃఖంని ఇయ్యాలనేసే రాసిండేమో అనేసి ఒక ఇది ఏంటి అండర్స్టాండింగ్ వచ్చేస్తుంది మనకి. అవునా కాదా? సో సుఖంలో ఇది వస్తుందా మీకు? సుఖంలో సుఖంలో మనం ఏమనుకుంటుంటే ఈ సుఖము ఉంటే ఎంత బాగుంటుంది తెలుసా, సంతోషంగా నేను ఉండిపోతా. అయితే మనము సంతోషంగా ఉండిపోతే మనం ఏం చేస్తామంటే ఫుల్ ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతాం. కృష్ణుడిని గుర్తు తెచ్చుకోము, తర్వాత నా ఒక మనసు ఏం చెప్తుందో మేము అదే చేస్తాము అనేసి అనుకొని ఉండిపోతాం. అయితే మనము తెలుసుకోవాలి కృష్ణుడు ఎందుకు ఈ సుఖం ఇచ్చాడు, దుఃఖమే.
కాదు మాతాజీ, సంతోషం ఎక్కువ ఉన్నా ఇంకా ఎక్కువ సంతోషం కోసమే కోరుకుంటాం మాతాజీ. ఉన్నదాన్ని సంతృప్తి పడం, సంతోషాన్ని కూడా.
ఆ! ఆ! సో అందుకే మనము ఈక్వల్గా ఉండాలనేసి భగవద్గీత చెప్తుంది. ఏ దాంట్లోనే కానీ ఐదర్ దుఃఖము సుఖము. ఆ దుఃఖము సుఖం నుంచి ఆయన బయటికి వచ్చేసి ఇక్కడ నెక్స్ట్ ఒక చాప్టర్ నెక్స్ట్ శ్లోక నుంచి స్టార్ట్ చేస్తాడు ఆయన. సో నెక్స్ట్ శ్లోక ఎవరైనా చదువుతారా?
నేను చదువుతాను మాతాజీ.
ఎస్, చదవండి.
గీతాం భగవతం జ్ఞానం యత్తత్ సంగ్రామం మూర్తతి కాలక్రమాతమో రుద్వం పునరధ్యాగమ్యత్ ప్రభు. అనువాదము: శ్రీకృష్ణ భగవాను లీలలు, కర్మలు అంతరార్థము కారణముగా అర్జునుడు ఆ దేవదేవుని ఉపదేశమును మరచినట్టుగా గోచరించును. వాస్తవమునకు అది సత్యము కాదు. తిరిగి అతడు తన ఇంద్రియములకు ప్రభుగా అయ్యెను. హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఆయన అదంతా గుర్తు తెచ్చుకున్నాడు. ఏం గుర్తు తెచ్చుకున్నాడు? భగవంతుడితోటి ఉండేది, తర్వాత భగవంతుడితోటి ఏమేం లీలలైనయి అదంతా గుర్తు తెచ్చుకొని ఉపదేశాలు మర్చిపోయినాడు అనేసి ఇక్కడ చెప్తున్నారు. అయితే అట్లా కాదు, అర్జునుడు ఎంత గొప్ప భక్తుడు, ఆయన గొప్ప భక్తుడు అయిన తర్వాత ఉపదేశాలు మర్చిపోతాడండి? కాదు, ఇది మనకి చెప్తున్నారు. సో మనము కూడా ఓవర్ ఎక్స్టెంట్ హ్యాపీనెస్ అయిన తర్వాత భగవంతుణ్ణి ఒక్క ఒక్క రోజు మర్చిపోతాం మనం. సో మనకి ఏం రియలైజేషన్ వస్తుందంటే ఇప్పుడు లైఫ్ బాగా సక్సెస్ఫుల్గా జరుగుతుంది, ఎంత బాగుందంటే ఇట్లే ఉండిపోతాం, చాంటింగ్ చేసేసొద్దు, తర్వాత భగవద్గీత చదివేదొద్దు, భాగవతం చదివేదొద్దు, ఎందుకు ఊరికే వేస్ట్ చేయాలి. సో సండే ఏమో పెట్టిరంట, దానికి కూడా పోవాలి, సాటర్డే క్లాస్కి కూడా పోవాలి, సండే క్లాస్కి కూడా పోవాలి అనేసి అనుకొని మనము అయిపోతాం.
అయితే ఆ క్లాసు తర్వాత జపం అన్నీ మన మన యొక్క చిత్తంని ప్యూరిఫై చేస్తుంది. శుద్ధీకరణ చేస్తుంది. ఆ శుద్ధీకరణ రావడము చాలా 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 ఇంపార్టెంట్ మనకి. అవునా కాదా? శుద్ధీకరణం రావద్దా వద్దా? లేకపోతే మనం ఏమనుకుంటామంటే మనం చేసిందే కరెక్ట్. నేనంత కరెక్ట్ పర్సన్ ఎవ్వరు లేదు. అనుకుంటామా లేదా? చెప్పండి. సో, ఆ ఒక్క శుద్ధీకరణ రావడానికి భగవంతుడు ఇచ్చిన ఉపదేశాలు చాలా చాలా ముఖ్యం. మనం మర్చిపోయినాం. అయితే కొంత టైం ఏమంటారంటే కొంతమంది, సో, ఇప్పుడు చూడండి, ఈ ఒక్క క్లాస్‌కి పోతేనే బావుంటది. ప్రభుజీ క్లాసే బావుంటది. మాతాజీస్ క్లాస్ ఏం బావుండదు. ఎందుకంటే మాతాజీకి తెలుగు రాదు. ఆ తెలుగు వినాలంటే నేనే మర్చిపోతానేమో తెలుగు మర్చిపోతా అనుకు. అవునా కాదా? చెప్తారా లేదా? సో, అను
మాతాజీ అట్లా అనకండి మాతాజీ మీరు.
లేలే, ఇది ఫ్యాక్ట్. ఫ్యాక్ట్ ఇది.
అయ్యో మాతాజీ.
అయితే నేనెందుకు ప- క్లాస్ తీసుకుంటున్నా అంటే నా ఒక శుద్ధీకరణ కోసమే నేను తీసుకుంటున్నా. నేను కూడా శుద్ధీకరణ అవ్వాలి కదా! నాకు కూడా శుద్ధీకరణ ఎక్కడి నుంచి వస్తుంది? భాగవతం చెప్తేనే నాకు కూడా శుద్ధీకరణ వస్తుంది. సో, భాగవతం అనేది ఎంత అమల ప- అమల పురాణం అంటే చాలా శుద్ధమైనది. సో, భాగవతం సెట్ మన ఇంట్లో ఉంటేనే ముక్కోటి మూడు దేవతలు ఉన్నంత సమానం మనము. ఎంత మంచిది. సో, రోజు చదివితే అది ఇంకా ఎంత శుద్ధీకరణ రావచ్చు చెప్పండి. అవునా కాదా? సో, కొంతమంది అనుకుంటారు. It is a fact. నేను కూడా చెప్తున్నా. నేను కూడా అనుకుంటున్నా. పాపం నా ఒక తెలుగు నుంచి ఎంతమంది సఫర్ అవుతున్నారు చూడు. ఇరవై మంది ఉన్నారు. ఇరవై మంది ఎంత సఫర్ అవుతున్నారు అనుకుంటా నేను కూడా. సో, నేను ఎందుకు చెప్పానంటే మనము
మాతాజీ చాలా ఇంప్రూవ్ అయ్యారు మాతాజీ. తెలుగు బాగా మాట్లాడుతున్నారు, బాగా చెప్తున్నారు ఇప్పుడు.
యెస్. యెస్.
అదివరకంటే చాలా ఇంప్రూవ్ అయింది.
<laughs> హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ.
సో, మనం ఎందుకు చెప్తున్నా అంటే చూడండి, మీకు ఒక ప్రభుజీ క్లాసెస్ అంటే ఇష్టం. ప్రభుజీ చెప్పింది ఏమన్నా మనం ఫాలో అవుతామా? ఇప్పుడు ఒక ప్రభుజీ ఫాలో ఒక ప్రభుజీ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గౌరంగ దర్శన్ ప్రభు అంటే ఒకరికి చాలా ఇష్టం. ఓం ప్రభుజీ మా ఇంటికి వస్తే ఎంత బాగుంటుంది, ప్రభుజీ మా ఇంటికి వచ్చి తింటే ఎంత బాగుంటది. ఆయన ఏం చెప్పారని మనం ఫాలో అవుతామా? ఫాలో అవ్వము.
ఆయన ఉపదేశాలు చెప్పాడు. ఆయన చెప్పాడు రోజు భగవద్గీత, భాగవతం చ ఇది చాంటింగ్ చేయండి అంటే మనం చేస్తామా? చెయ్యం. ప్రభుజీ ఈ పాట కొద్దిగా బాలేదు. అయితే మీ క్లాసెస్ వినాలంటే నాకు చాలా ఇష్టము అని చెప్తాం. అయితే వింటే ఏం ఏం యూస్ఫుల్ ఉంటది చెప్పండి? విని ఇక్కడ వదిలేస్తాం. చదవాలి కదా మనం కూడా. చదివితే కూడా మనం కూడా శుద్ధీకరణ అవ్వడానికి. అవునా కాదా? సో అందుకే మనము ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్గా చెప్పారు. చదవడము, తర్వాత కృష్ణుడు ఏం చెప్పాడో భగవద్గీత భాగవతము మనము ఫాలో అవ్వాలి అనేసి చెప్పారు. సో నెక్స్ట్ థర్టీ ఫస్ట్ శ్లోక.
మాతాజీ నేను చదవను.
ఎస్ మాత చదవండి.
ముప్పై ఒకటో శ్లోకము. విశోకో బ్రహ్మ సంపత్య సచ్చిన్నద్వైత సంశయ లీన ప్రకృతి నైర్గుణ్య జలింగత్వాత్మ సంభవ. అనువాదము. ఆధ్యాత్మిక సంపత్తిని పొంది ఉన్న కారణమున అర్జునుని ద్వైత భావనకు సంబంధించిన సంశయము నన్నీయును సంపూర్ణంగా ఛేదించి వేయబడెను. ఆ విధముగా అతడు త్రిగుణములకు దూ దూరుడై ఆధ్యాత్మికత యందు నెలకొనెను. భౌతిక దేహ భావన నుండి ముక్తుడైన కారణమున జన్మ మృత్యువులందు అతడు బంధితుడగు అవకాశమే లేదు. హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ మాత. సో ఇక్కడ ఏం చెప్తారంటే మనము ఈ యొక్క శరీరంలో అయిన తర్వాత భౌతిక ప్రపంచంలో చాలా ఇదైపోతాం. ఏంటంటే క్లోజ్ రిలేషన్ డిటాచ్ అయిపో ఇది అటాచ్మెంట్ అయిపోతాం. చాలా అబ్బా! ఇది నా ఇల్లు, ఇది నాది, ఇది నా పిల్లలు, ఇది నా నా భార్య, నా భర్త, నా పిల్లలు, నా ఇల్లు, నా కారు అనేసి ఇక్కడే ఉండిపోతాం. అయితే మనం ఏమనుకుంటాం, ఏమ ఏమవుతాం లాస్ట్లో, ఏం what is the conclusion అంటే నాది నాది అంటే జన్మ మృత్యు జర వ్యాధిలోనే మనము తిరుగుతూనే ఉంటాం. సో దాని నుంచి బయటికి రావాలంటే మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాలి, వీళ్ళ ఇదంతా శాశ్వతం కాదు. మనం చనిపోయిన తర్వాత ఎవరన్నా మనతోటి వస్తారా? మనం ఒక్కరే పోవాలి. పుట్టినప్పుడు కూడా మనం ఒక్కరే పుట్టాలి. ఎవరు ఇప్పుడు భార్యాభర్తలు ఉంటే ఇద్దరు పుడతామా? ఇద్దరు పుట్టము. ఒకే టైంలో ఇద్దరు పుడతామా? పుట్టం. Hundred percent. So ఇదంతా శాశ్వతం కాదు, అశాశ్వతము అనేసి చెప్తున్నారు. సో అశాశ్వతం అయిన తర్వాత భగవంతుణ్ణి ఎలా తెలుసుకోవడం అనేసి చెప్పారు. సో ఒక టైం ఒక పాస్ట్ టైం అయింది ఏమంటే, బృందావనంలో ఎవరు బృందావనం వెళ్ళారు? బృందావనంలో ఎవ్వరు వెళ్ళలే అనుకుంటా. సో బృందావనంలో వృందేదేవి అనేసి తులసి మహారాణి అంటాం చూడండి. తులసి మహారాణి ఎవరు కాదు, వృందేదేవి అంటారు ఆమెకి. ఆమెకి ఇంకొక పేరు కూడా వృందేదేవి. ఆమెకు ఒక టెంపుల్ ఉంది అక్కడ, గుడి. సో ఆ గుడిలో వృందేదేవి ఒక చేతిలో ప్యారెట్ పెట్టుకొని ఉంటుంది, ఒక చేతిలో ఇట్లా ఆశీర్వాదం ఇస్తుంటుంది. సో గోపికలందరూ వచ్చి ఆ వృందేదేవిని అడిగారంట. ఏమని అడిగారు? వృందేదేవి, సో తులి ఇక్కడ కృష్ణుడు లీలలన్నీ చేశాడు. సో లీలలు చేసిన తర్వాత ఏమైంది? ఆయన లోకానికి ఆయన వెళ్ళిపోయిండు. నీకు దుఃఖం అనేది లేదా? ఎందుకంటే గోపికల్ని వదిలేసి ద్వారకకు పోయినప్పుడు గోపికలకి చాలా దుఃఖమైంది. ఆ అక్రూరుణ్ణి ఎట్లా తిట్టారంటే, నువ్వు క్రూరత్వ మనుషుడు, నువ్వు మా కృష్ణుణ్ణి మా నుంచి నువ్వు తీసుకుని వెళ్ళిపోతున్నావు అనేసి చెప్పారు. సో చెప్పినప్పుడు వృందాదేవిని అడిగారు. అడిగినప్పుడు ఏమనిందంటే, చూడండి, ఈ ఒక్క లీలలన్నీ జరిగిన ఒక ఇక్కడ ఉన్న నేను, సో ఎవ్వరు ఒక మనుష్యుడు అయిన తర్వాత కృష్ణుడు ఎల్లప్పుడూ ఏ ఒక్క జీవిలో కూడా ఉన్నాడు. తర్వాత ఆయన లీలల్ని ఎవరు స్మరిస్తారో ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయనే ఒక గొప్ప భక్తుడు అనేసి చెప్తారు. సో నేను కూడా ఈ బృందావనంలో వండుకొని ఆయన చేసిన ఒక లీలలన్నీ నేను స్మరిస్తుంటే నాకు కూడా కృష్ణుడు నా దగ్గరే ఉన్నట్లు ఒక ఫీలింగ్ అవుతుంది అనేసి చెప్తుంది వృందదేవి. సో ఆ ఒక్క ఫీలింగ్ ఎట్లొచ్చిందంటే, ఉద్ధవుడికి చెప్పాడు కృష్ణుడు. కృష్ణుడు పొయ్యే ముందల కృష్ణుడు ఏం చేశాడంటే ఉద్ధవుడికి చెప్పాడు, ఈ ఒక్క నేను ఇప్పుడు వదిలేసి వెళ్ళిపోతున్నా. సో వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయే ముందల ఆ ఉపదేశాలన్నీ ఇచ్చాడు. సో ఇచ్చినప్పుడు ఆ ఉపదేశాలు ఇచ్చినప్పుడు ఉద్ధవుడు ఏం చేశాడంటే బృందావనంలో అందరికీ చెప్పాడు. బృందాదేవి కూడా వినింది. ఆ విన్నప్పుడు ఏమైందంటే ఆ ఒక స్మరణలోనే ఉండిపోయింది వృందాదేవి. సో గోపికలు కూడా ఏం చేశారంటే, ఇప్పుడు ఇమ్మీడియట్ గా ఉద్ధవుడిని తీసుకురా, ఉద్ధవుడు కూడా మాకు చెప్పాలి కృష్ణుడు ఏమేం చేశాడనేసి. అయితే గోపికలకు తెలియదా అండి కృష్ణుడు ఏమేం చేశాడనేసి? అయితే ఇక్కడ గోపికలు చాలా చాలా గొప్ప భక్తులు వాళ్ళు.
అయితే మనకి చెప్తున్నారు. సో ఏదో ఒక రూపంగా మనకి ఎంతో భక్తులున్నారు ఈ ఒక్క ప్రపంచంలో. సో ఒక్క భక్తుల్ని ఇంకనా మనము ఇన్స్పైర్ అవుతామా? ఒప్పుకుంటారా ఎవరన్నా? ఇన్స్పైర్ అవుతామా? ఒక్క భక్తుడి నుంచి, ఒక సీనియర్ భక్తుడి నుంచైనా ఇన్స్పైర్ అవుతామా? భగవంతుడి గురించి ఆయన చెప్తున్నాడు ఎంత బాగా. ఇప్పుడు చూడండి, మనకి నా కింద ఎంత మంచిగా ఒక క్లాసులు చెప్తారు. ప్రణవానంద ప్రభు కానీ, గౌరాంగ దర్శన్ ప్రభు కానీ, నితాయి సేవిని మాతాజీ కానీ ఎంత మంచిగా చెప్తారు. సో మాతాజీ క్లా మాతాజీ ఒక క్లాసు వింటే చాలా మర్చిపోతాం మనం. ఆ పండర్పూర్ది ఒక స్టోరీ ఉంది చూడండి, ఎంత బాగా చెప్పింది తెలుసా మాతాజీ, చాలా చాలా బాగా చెప్పింది. సో ఆ ఒక్క లీనం అయిపోతాం మనము ఆ ఒక్క లీలలో తింటే. సో అలాంటిది ఒక గొప్ప ఆపర్చునిటీ మనకు కూడా ఉంది. సో మనం వినకుండా ఎవరు వింటారు? ఒక సింహంని తీసుకొని వచ్చి కూర్చో నా క్లాస్లో కూర్చో అంటే కూర్చుంటదా? నెక్స్ట్ మినిట్ ఏం చేస్తది? మమ్మల్ని ఖర్చేస్తాయి, ఖర్చు చంపేస్తుంది. ఆ ఒక్క ఆపర్చునిటీ మనకే దొరికింది, మానవులకే దొరికింది. వినడము, ఆయన స్మరించడము, ఆయన గురించి ఎప్- ఎల్లప్పుడూ తెలుసుకోవడము, ఆ ఒక్క మంచి ఆపర్చునిటీ మనకు దొరికిందంటే మనం యూటిలైజ్ చెయ్యాలా వద్దా? అవునా కాదా? ఊరికే అయ్- వంకలు అని చెప్తారు చూడండి. ఈ క్లాస్ బాలేదు, ఈ క్లాస్ బాగుంది, ఈ ప్రభుజీ ఇట్లా వస్తే బాగుంటది, ఇట్లా ప్రభుజీ ఆ, ఇట్లా డ్రెస్ వేసుకొని వస్తే బాగుంటది, మాతాజీ ఇట్లా డ్రెస్, ఆ వంకలు అన్- అదంతా మనకు శాశ్వతం, మనకు కావాల్సి ఉండేది అది. సో దాంట్లోనే మనం టైం వేస్ట్ చేసేస్తే భగవంతుడి గురించి తెలుసుకోవడం ఎప్పుడు? ఎప్పుడు తెలుసుకుంటాం మనం? సో ఆ ఒక్క చేతనంలోనే ఉండిపోతే భగవంతుడి గురించి తెలుసుకోవడం ఎప్పుడు కదా? తెలుసుకోవాలా వద్దా? సో అందుకే ఇక్కడ చెప్తున్నారు, గోపికలు కూడా భగవంతుడి గురించి తెలుసుకున్నారంట. వాళ్ళే అంత గొప్ప భక్తులు ఇంకొక టైం తెలుసుకున్నప్పుడు మనకి ఈ ఆపర్చునిటీ దొరికినప్పుడు ఎల్లప్పుడూ తెలుసుకోవడానికి మనకు టైం లేదా? చెప్పండి, టైం లేదా? టైం ఉంది, ఎప్పుడు ఉంది. ఒక్క ten minutes five minutes phone కోసము, తర్వాత ఏ- ఏదన్నా ఒకటి చెయ్యడానికి ఉంటది. మనకి మనకి ప ఒక ఈ హౌస్ వైఫ్స్కంతా ఒక ఆపర్చునిటీ ఉంది. జపం వినడము, తర్వాత క్లాస్ వినడము, ఇది కుకింగ్ టైంలో, క్లీ క్లీనింగ్ టైంలో.
తర్వాత పిల్లలకి చెప్పడము. పిల్లలకి చెప్తే ఎంత బావుంటది. చూడు బాబు, అఘాసురుడంట, అఘాసురుడు ఎట్లొచ్చాడంటే పెద్ద పాము. ఎంత బావుంటది. మనకు కూడా రిఫ్రెషింగ్ ఉంటుంది. సో, ఆ ఒక్క లీలలో మనం కూడా లీనమైపోతే మనము ఆ ఫ్యామిలీని మర్చిపోతామా లేదా? ఇదంతా ఒప్పుకుంటారా? అవునా కాదా? మర్చిపోతాం మనం కూడా. అబ్బా! ఈ ఫ్యా ఈ ఫ్యామిలీ‌లే వద్దురా స్వామి అనేసి అనుకుంటాం.
అవును మాతాజీ.
అవునా కాదా? సో, వద్దు ఫ్యామిలీ వద్దు అంటలేదు. అయితే మనం ఉండే వరకు మనం రెస్పాన్సిబిలిటీ ఉండాలి. వాళ్ళతోటి వండుకొని కూడా మనం భగవంతుడిని ఒక స్మరణ చేస్తే అదే గ్రేట్ థింగ్ అంటారు. అవునా కాదా? సో, ఇక్కడికి నేను విరామం తీసుకుంటాను. ఫోర్ నెక్స్ట్ జ నెక్స్ట్ శ్లోకలో రేపు థర్టీ సెకండ్ శ్లోక. సో, కన్క్లూజన్ ఏం చెప్తున్నా అంటే అర్జునుడు కూడా ఆ ద్వంద్వాల నుంచి బయటొచ్చాడు. మనం కూడా రాలేమా? మనం కూడా రాలేమా చెప్పండి? వస్తామా లేదా? సింపుల్ సొల్యూషన్. సింపుల్ అంటే చాలా సింపుల్. ఆయన గురించి స్మరణ్ స్మరణ ఎట్లా చేయడం అంటే జపం చేయడము, భగవద్గీత చదవడము, భాగవతం చదవడము, తర్వాత ఇంకా ఒక సీనియర్ భక్తులు చెప్పడం వినడము, తర్వాత మనము చెప్పడం వేరే వాళ్ళకి. ఈ ఒక సింపుల్ ప్రాసెస్ మనం ఫాలో అవుతే చాలు ఆయన గురించి తెలుసుకోవడానికి. ఇంకేం ఆహ్, పెద్ద పెద్ద హోమాలు చేయడం అంట, హోమాలు చేస్తేనే మనకు ఆ ఒక్క స్మరణ వస్తదనేసి ఏం లేదు. చాలా సింపుల్ అయిన సొల్యూషన్ కలియుగానికి ఇచ్చారు. మనం ఫాలో అవ్వచ్చు కదా! అవునా కాదా? ఎస్. సో, ఇక్కడికి నేను విరామం తీసుకుంటాను. చాలా చాలా ధన్యవాదాలు. హరే కృష్ణ. గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం కీ జై.
హరే
శ్రీల ప్రభుపాద్ కీ జై.
జై.
హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ.
కృష్ణ మాతాజీ.
హరే.